అందరికీ నమస్కారం. ఈరోజు లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట ఇరవై ఒక శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. ధరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలన్ముఖీ గురుమూర్తిర్గురునిధిర్గురుమాతా గుహ జన్మభూ. ధరాందోళిత దీర్ఘాక్షి శత్రువుల మనసులో ఆందోళనను కలుగజేయు విశాల నేత్రము గల శ్రీమాత అని, భక్తుల మనసులలో చెలరేగుతున్న భయాందోళనలను తన విశాలమైన కరుణాపూర్ణమైన ప్రసన్నమైన నేత్రములతో తొలగించు శ్రీమాత అని చెప్పారు. దరహాసోజ్వలన్ముఖి శ్రీమాత యొక్క చిరునవ్వు తేజస్సు, ప్రసన్నత, ప్రేమలతో ఉజ్వలముగా ఉంటుంది. చూసేవారి ముఖాలను ఉత్తేజపరుస్తుంది. కన్నులు నవ్వుతూ నాట్యం చేస్తున్నట్లు ఉంటాయి. గురుమూర్తి గురు అనగా అజ్ఞానాంధకారమును పోగొట్టే వ్యక్తి. శ్రీమాత కేవలం తల్లిగా భక్తుల యోగక్షేమాలను చేకూర్చడమే కాక గురువుగా కూడా జ్ఞానజ్యోతిని వెలిగించి మోక్ష మార్గమును చూపుతుంది. అందుకు ఆమెను గురుమూర్తి అన్నారు. గుణనిధి సకల సద్గుణములకు నిధి శ్రీమాత. తన ఆశ్రితులు కూడా సద్గుణములను పెంపొందించుకొనుటకు శ్రీమాత సహాయపడుతుంది. గోమాత గో అనగా గోవు, భూమి, వేదము, స్వర్గము, వాక్కు, దిక్కు, కిరణము, ఇంద్రియములు మొదలగు అర్థాలున్నాయి. శ్రీమాత వీటన్నిటికీ మాత. నియంతగా అన్వయించినను సరిపోవును. శ్రీమాత కామధేను వలె కోరిన వాటిని ప్రసాదిస్తుంది. గుహ జన్మభూ గుహుడనగా స్కందుడు, కుమారస్వామి. శ్రీమాత స్కందమాత. గుహుడనగా హృదయ గుహ యందు ఉండువాడు, అంటే భగవంతుడు అని కూడా అనవచ్చు. శ్రీమాత హృదయ నివాసిని కదా. నూట ఇరవై రెండవ శ్లోకం. దేవేసి దండనీతిస్థ దహరాకాశరూపిణి ప్రతిపన్ముఖ్య రాకాంత తిథిమండల పూజిత. దేవేసి దేవతలందరినీ తమ తమ విధి నిర్వహణలో ప్రమత్తత లేకుండా శాసించి పాలించు ఈశ్వరిగా శ్రీమాతను దేవేసి అని వర్ణించారు. దండనీతిస్థ దండనీతి ప్రతి శాసన వ్యవస్థలోని ఒక ముఖ్యాంగము. నిందితులను తగు రీతిని శిక్షించి ఇతరులలో దండన పట్ల భీతిని కలిగించుట దండనీతి యొక్క లక్ష్యము. విశ్వమును పాలించే సామ్రాజ్ఞి అయిన శ్రీమాత దండనీతిని నిత్యము క్షుణ్ణముగా పాటిస్తుంది. కావున దండనీతిస్థ అని వర్ణించారు.
దహరాకాశ రూపిణి మానవ శరీరంలోని హృదయ కమలంలో, అంటే మాంసపు హృదయం కాదు, ఆధ్యాత్మిక హృదయం. అది కంఠమునకు జానెడు కిందకి, నాభికి జానెడు మీదకి మధ్యనున్న స్థానం. దానిని హృదయ కమలం అంటారు. అంటే అనాహత పద్మంలో దహరాకాశం ఉంటుంది. ఆ దహరాకాశము మనస్సుకు స్థానము. మనస్సుచే ఈ దహరాకాశములో గగనయానము చేస్తూ సర్వలోక సర్వదేవ సర్వదృశ్య ఇత్యాది సర్వమును దర్శింపవచ్చును. శ్రీమాత ఈ దహరాకాశ రూపిణి. ప్రతిపన్ముఖ్య రాకాంత తిథి మండల పూజిత. ప్రతిపత్ అంటే అమావాస్య తరువాత వచ్చే శుక్ల పాడ్యమి. రాకాంత అనగా చంద్రుడు అదృశ్యమైన అమావాస్య. ప్రతి నెల రెండేసి సార్లు ఈ పదిహేను మంది తిథి దేవతలచే పూజింపబడును శ్రీమాత. నూట ఇరవై మూడవ శ్లోకం. కళాత్మికా కళానాథ కావ్యాలాప వినోదిని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత. కళాత్మిక శ్రీమాత అరవై నాలుగు కళలకు జన్మస్థానము. అంతేకాదు, తన్ను నిత్యము సేవించుచుండు శక్తి దేవతల కళలన్నీ శ్రీమాతచే అనుగ్రహింపబడినవే. ఆమె కళాత్మిక. కళానాథ శ్రీమాత సర్వకళలకు అధీశ్వరి కావున కళానాథ అనబడెను. కళానాథుడు చంద్రుడు. శ్రీమాత చంద్రనిభానన అని కూడా స్తుతింపబడెను. కావ్యాలాప వినోదిని శ్రీమాత ఉత్తమ కావ్యములను విని వినోదించును. కావున భక్తులు మణిద్వీప వర్ణన, కాళిదాసు రచనలు, రామాయణ మహాభారతము వంటి ఉత్తమ కావ్యములు చదివి వినిపించినచో శ్రీమాత వినోదించును. సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత. శ్రీమాత యొక్క అనుగ్రహమును పొందుటకై లక్ష్మీదేవి, సరస్వతీదేవి వింజామరలు చేబట్టి కుడి ఎడమ పక్కల నిలబడి వీచుచూ సేవించుతూ ఉంటారు. శ్రీమాత యొక్క వైభవము పొగడవసమా? నూట ఇరవై నాలుగవ శ్లోకం. ఆదిశక్తి రమేయాత్మ పరమ పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జనని దివ్య విగ్రహ. ఆదిశక్తి పరమాత్మ నుండి ఆవిర్భవించి సర్వశక్తులతోనూ సృష్టి కార్యమును చేపట్టిన ఆదిపరాశక్తి శ్రీమాత. అమేయ శ్రీమాత యొక్క రూప గుణ వైభవ శక్తి ఐశ్వర్యములను వేటిని కొలవడం కానీ, అంచనాలు వేయడం కానీ, సరిపోల్చడం కానీ ఎవ్వరికి వీలు పడదు. ఆమె అమేయ. ఆత్మ పరమాత్మ అంశ అయిన శ్రీమాత సకల జీవరాశులయందలి జీవాత్మ అయి వెలసియున్నందున శ్రీమాతను ఆత్మ అన్నారు.
పరమ. పరమ అంటే సర్వోత్కృష్టమైనది, మరి దానికంటను గొప్పది లేనట్టిది, బ్రహ్మము అయినట్టిది. శ్రీమాత అట్టి పరమా బ్రహ్మస్వరూపిణి. పావనాకృతి. శ్రీమాత రూపము కోటి మన్మథ సుందర రూపము. ఆమె నామము మధురాతి మధురం. ఆమె నామశ్రవణము మంగళదాయకము, పుణ్యఫలప్రదము. ఆమె రూపమును స్మరించునంతనే దోషములు తొలగిపోయి పుణ్యము కలుగుతుంది. అటువంటి ఆకృతిని కలిగి ఉన్న శ్రీమాత పరమపావని, పాపములను తొలగించి పవిత్రతను చేకూరుస్తుంది. అనేక కోటి బ్రహ్మాండ జనని. మానవుడు ఇంతవరకు తెలుసుకోనగలిగిన భూగోళము, అంతరిక్షములోని కొన్ని గ్రహములే కాకుండా ఇంకా అనేకమైన బ్రహ్మాండములున్నాయి. కనిపిస్తున్న నక్షత్రములనే మానవుడు లెక్కించలేనప్పుడు కనిపించని బ్రహ్మాండములను గురించి తెలుసుకొనగలుగునా? మానవాతీత శక్తులున్న కొందరు మహర్షులు, దేవతలు కొన్నిటి గురించి తెలుసుకొనగలరు. శ్రీమాత అనేక కోటి బ్రహ్మాండములకు జనని అని వశిన్యాది దేవతలు వర్ణించారు. దివ్య విగ్రహ. దివ్య అనగా దేవతల యొక్క లేదా తేజస్సుతో కూడిన అని అర్థం. దేవతలను కూడా సృష్టించిన దేవదేవి శ్రీమాత. మరియు సూర్యచంద్రాగ్నులైన తేజస్వినులకే తేజస్సునిచ్చిన దివ్య సుందర విగ్రహము గల శ్రీమాతను దివ్య విగ్రహ అన్నారు. నూట ఇరవై ఐదవ శ్లోకం. క్లీంకారీ కేవలా గుహ్య కైవల్య పదదాయిని త్రిపురా త్రిజగద్వంద్య త్రిమూర్తి త్రిదశేశ్వరి. క్లీంకారీ, క్లీంలో కా బీజము శివస్వరూపము, ఈకారము కామబీజాక్షరము. క్లీం అనే మంత్రములో శివకామేశ్వరి శక్తులు మిళితమై ఉన్నవి. క్లీంకారి అనగా శ్రీమాత అని అర్థం. కేవల సకల ధర్మములు కర్మలు మొదలైనవి ఆచరిస్తూనే వాటి బంధములు కర్మ ఫలములచే అంటబడకుండా సర్వధర్మరహిత స్థితి యందు ఉండుటను కేవల స్థితి అందురు. శ్రీమాత సకల కర్మలను నిర్వహించుచు సకల ధర్మములను పాటిస్తూ దేని యందును కర్తృత్వభావము లేక దేని చేతను అంటబడక యుండుట చేత ఆమెను కేవల అని వర్ణించారు. గుహ్య. గుహ్య అంటే రహస్యముగా ఉంచదగినది. రహస్యం అంటే ఎవరికీ చెప్పకూడనిది కాదు, అతి నిగూఢమైనది, సరి అయిన జ్ఞానము సాధన లేకుండా అర్థం కానిది. శ్రీ లలితా రహస్యనామ సహస్రం అను వాక్యములో రహస్య అంటే అర్థం ఇది. హృదయ గుహలో గోప్యముగా ఉండునది ఎవరు అంటే శ్రీమాత. ఆ కారణం చేత కూడా ఆమె గుహ్య అని చెప్పబడింది.
కైవల్య పదదాయిని. ముక్తి అంటే మోక్షము. ముక్తి అనగా కర్మబంధముల నుండి పునర్జన్మల నుండి విముక్తి. భక్తుల యొక్క విభిన్న అభిలాషల ప్రకారము నాలుగు విధములైన ముక్తులలో ఏదో ఒకటి ప్రాప్తిస్తుంది. నాలుగు విముక్తులలో మొదటిది సారూప్య అంటే ఇష్టదేవతా రూపమును పొందుట. సాలోక్య అంటే ఇష్టదేవతా స్వరూపమును నిత్యము అవలోకించుట. సామీప్య అంటే ఇష్టదేవతా సన్నిధానములో నివసించుట. సాయుజ్య అంటే ఇష్టదేవతలో కలిసిపోవుట. ఇవి అన్నీ ద్వైతపరమైన ముక్తులు. కైవల్యము ముఖ్యముగా అద్వైత సాధన ఫలము. ఉన్నది కేవలం ఒకే ఒక పరమాత్మ. బ్రహ్మ సత్యం జగత్ మిథ్య. ఏకమేవాద్వితీయం బ్రహ్మ అహం బ్రహ్మస్మి, ఆ బ్రహ్మమును నేనే అను అనుభూతిని పొందుట. శ్రీమాత ఇట్టి కైవల్యదాయిని. త్రిపుర పాతాళ భూలోక స్వర్గలోకములను పరిపాలించు మహారాజ్ఞి శ్రీమాత. త్రిజగద్వంద్య మూడు లోకములలోని ప్రాణికోట్లచే నమస్కరింపబడే దేవి శ్రీమాత. త్రిమూర్తి శ్రీమాత త్రిమూర్తి స్వరూపిణి. బ్రాహ్మి, వైష్ణవి, రౌద్ర. బ్రాహ్మి అంటే సత్వగుణము, వైష్ణవి అంటే రజోగుణము, రౌద్ర అంటే తమోగుణము. విద్యా స్వరూపిణిగా అంటే శాంభవి శుక్లవర్ణము, శ్రీవిద్య రక్తవర్ణము, శ్యామలం శ్యామల వర్ణము. శాంభవి శుక్లవర్ణం అంటే తెలుపు, శ్రీవిద్య రక్తవర్ణం అంటే ఎరుపు, శ్యామల వర్ణం అంటే నలుపు. ఈ త్రిస్వరూపాలు శ్రీమాతవే. త్రిదశేశ్వరి త్రిదశులు అంటే దేవతలు. శ్రీమాత దేవతలకు ఈశ్వరి అని అర్థం. మరికొన్ని శ్లోకాలకు అర్థాలను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.